హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ adabidda nidhi పథకానికి సంబంధించి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి నేరుగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా అందివ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు కొత్త మార్గదర్శకాలను కూడా రూపొందించారు. వీటికి సంబంధించినటువంటి డబ్బులు అనేది మనకు ఏ తేదీ నుంచి మన ఖాతాల్లోకి రావడం జరుగుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనకు ఖాతాల్లోకి డైరెక్ట్గా డబ్బులు అనేది వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ యొక్క వీడియో అనేది మీరు చూస్తే డైరెక్ట్గా మీకైతే క్లారిటీగా అర్థమైపోతుంది. సో కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఈ పథకానికి అర్హులో కాదో తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాలి. లేదా మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నేను చెప్తుంటాను మధ్య మధ్యలో. సో అవి కనుక మీరు మిస్ అయిపోతే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పుడు మీరు ఖాతాల్లోకి డబ్బులు పడకుండా ఆగిపోతే అప్పుడు మళ్ళీ తిరిగి కామెంట్ అయితే చేయాల్సి వస్తుంది, బ్రదర్ మాకు డబ్బులు రాలేదండి అని. ఎందుకంటే రీసెంట్లీ నేను చాలా వీడియోస్లో కూడా అన్నదాత సుఖీభవ గురించి స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పి చాలామందికి కూడా చెప్పాను. కానీ కొంతమంది స్కిప్ చేసుకుంటూ చూశారు. వాళ్ళకి ఇప్పుడు ఏమైపోయిందంటే కొంతమందికి ఒక పేమెంట్ అయితే పడింది, ఇంకొక పేమెంట్ అయితే పడలేదు. సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు అయితే పడలేదు. కొంతమందికి ఐదు వేలు పడితే కొంతమందికి రెండు వేలు పడలేదు. సో ఇట్లాంటి ఇష్యూస్ అయితే వచ్చాయి. కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్ ఏమీ లేకుండా మీకు కరెక్ట్గా డబ్బులు అనేది ఖాతాల్లోకి పడాలి. మీరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అందరితో పాటు మీకు డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి రావాలి అంటే వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా మహిళల ఖాతాలలోకి పదిహేను వందల రూపాయల చొప్పున adabidda nidhi పథకం కింద అయితే వారి ఖాతాల్లోకైతే అందిస్తాము. ఇది వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి, అంటే ఆర్థిక స్వలంబన కోసం మహిళలకు కొంచెం ఊరటనైతే ఇస్తుంది. సో వాళ్ళు ఏదైనా సరే ఈ పదిహేను వందల రూపాయలతో కొంత ఇంటి ఖర్చులు కావచ్చు, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఎట్లాగైనా చేసుకోవడానికి వాళ్ళకి ఆర్థిక సాయంగా ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ పథకాన్ని మనకు అనౌన్స్ చేశారు. ఇప్పుడు అనౌన్స్ చేసినటువంటి ఈ పథకం ద్వారా అర్హత కలిగినటువంటి మహిళలను గుర్తించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ యొక్క సిద్ధమైనటువంటి అప్డేట్ ప్రకారంగానే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించిందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి ప్రత్యేకంగా మనకు డిస్కషన్ కూడా చేశారు. సో ప్రత్యేకంగా డిస్కషన్ చేసి అర్హులను గుర్తించే పనిలో కూడా అయితే పడ్డారన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. సో నోటిఫికేషన్ని మనం క్లారిటీగా చూసుకుంటే అందులోనే మనకు మార్గదర్శకాలను కూడా ఇచ్చేశారు. ఈ మార్గదర్శకాల్లో ఏ ఒక్కటి మిస్ అయినా మీకు డబ్బులతో రావన్నమాట. సో కాబట్టి అన్నీ మనం క్లారిటీగా చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పనుంది. త్వరలోనే మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చేందుకు కసరత్తులు చేస్తుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా మహిళలకు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ పథకం అమలు చేయాలి అంటే నిధులు అవసరమని భావించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీనిని వాయిదాలు వేస్తూ వచ్చింది. కొద్ది రోజులుగా వాయిదాలు వేసుకుంటూ వస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈ పథకం పైన గుడ్ న్యూస్ ప్రకటించింది. అయితే మహిళలకు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమలు చేయాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే సూపర్ సిక్స్ హామీస్లో కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ వచ్చారు. వాటిలో మహిళలకు సంబంధించి gas cylinder, free gas cylinder అనమాట. అనంతరం మనకు ఫ్రీ బస్సు, అలాగే తల్లికి వందనం, ఈ మూడు రకాల పథకాలను కూడా మహిళలకైతే ఈ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇప్పుడు తాజాగా మనకు ఆడబిడ్డ నిధికి కూడా సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. వాటిలో భాగంగానే సంక్షేమ ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తుందని చెప్పారు. మరొక వైపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తుండడంతో ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేసి మహిళా ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. మహిళలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఈ పథకం ద్వారా పద్దెనిమిది ఏండ్లు నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగినటువంటి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. అర్హులైన లబ్ధిదారుల యొక్క డేటా పరిశీలనలో బ్యాంక్ లింకేజీ ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా బ్యాంక్ లింకేజీ ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు మరోసారి స్పష్టం చేయడం జరిగింది. మొదటి విడత నిధుల కింద రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తేదీని ఖరారు చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. సో ఈ విధంగా మనకు అప్డేట్ వచ్చిందండి. ఇందులో మనకు ముఖ్యంగా పూర్తి విధి విధానాలను కూడా రూపొందించాలని అధికారులు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. సో ఆయన జారీ చేసినటువంటి విధంగానే ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు ఎట్టకేలకు సిద్ధమైంది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మొత్తంగా ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టింది. సో మనకు రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సో దీనికి సంబంధించి బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టి అనంతరం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేసేందుకు ఇప్పుడు మార్గదర్శకాలను కూడా రూపొందించారు. ఈ మార్గదర్శకాలు విషయానికి వస్తే మొట్టమొదటిగా ఎవరైతే మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తించబోతుంది. సో మిగిలిన వారికి ఈ పథకం డబ్బులు రావన్నమాట.
ఖచ్చితంగా ఏజ్ లిమిట్ అనేది ఈ విధంగా ఉంటుంది. అనంతరం ఈ పథకానికి సంబంధించి అర్హత కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినట్లుగా వాళ్ళకి నివాస ధృవీకరణ పత్రం, అనగా మనకు ఆధార్ కార్డులో అడ్రస్ సరిపోతుంది దీనికి. సో ఇంకా మనకు ఎటువంటి ఎక్స్ట్రా మనకు ప్రూఫ్స్ అయితే అవసరం లేదు. సో తర్వాత వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ యొక్క మహిళల్లో ఉన్నటువంటి రేషన్ కార్డులో ఈకేవైసీ కనుక కాకపోతే ఈ స్కీమ్ అయితే మీకు వర్తించదు. సో ఈకేవైసీ అంటే ఏం లేదండి, మన యొక్క రేషన్ కార్డుకి ఆధార్ కార్డుని లింక్ చేసుకునే దానినే ఇప్పుడు ప్రస్తుతం ఈకేవైసీ అని పిలుస్తున్నారు. ఈ ఈకేవైసీ లేకపోవడం వల్ల లాస్ట్ మనకు వచ్చేసి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపు ఆరు నుంచి నాలుగు లక్షల మంది మధ్యలో ఈ యొక్క అనర్హులైతే గుర్తించబడ్డారు. సో వాళ్ళకి ఈ స్కీమ్ నుంచి డబ్బులు రాలేదన్నమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మనకు ఈకేవైసీ అయితే ఉండాలి. ఇక రెండో పాయింట్కి చూసుకున్నట్లయితే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి లబ్ధిదారులందరిలో కలిపి ఏ ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే, ప్రభుత్వంలో నుంచి పెన్షన్ తీసుకున్న వారైనా సరే, అంటే గతంలో ఉద్యోగం చేస్తూ ఇప్పుడు రిటైర్డ్ అయిపోయేసి వాళ్ళకి పెన్షన్ అమౌంట్ అకౌంట్లో పడుతుంది కదా, సో వాళ్ళకైనా సరే ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు కనుక ఉన్నట్లయితే వారికి పథకం వర్తించదు. కానీ ఎవరైతే మున్సిపాలిటీల్లో పనిచేస్తూ ఉంటారో అటువంటి వర్కర్స్కి మాత్రం ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇక మనకు వచ్చేసి తర్వాత ఈ పథకం కింద ఎవరైతే గ్రామీణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయల కంటే ఎక్కువ మించకుండా ఉంటుందో వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అయితే కుటుంబంలో రైతులున్నా ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళకి కూడా డబ్బులు అయితే వస్తుంది. కానీ ఖచ్చితంగా కరెంటు మీటర్ విద్యుత్ వినియోగం మాత్రం మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. ఆరు నెలల డేటా అనేది మీకు కరెంటు బిల్లుల విషయంలో తీస్తారండి. ఈ ఆరు నెలల డేటాల్లో గరిష్టంగా మీరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ సార్లు కనుక మీరు కనుక వాడి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పథకం నుంచి తొలగిస్తారు. కాబట్టి కరెంటు మీటర్ విషయంలో కూడా జాగ్రత్త అయితే పడాలి. ఇక తర్వాత వచ్చేసి మనకు నాలుగు చక్రాల వాహనం విషయంలో కూడా అయితే కండిషన్ పెట్టారండి. నాలుగు చక్రాల వాహనం విషయంలో ఆటోలు, క్యాబులు, ట్రాక్టర్లు, మ్యాక్సీ క్యాబులు ఇవి కనుక మీకు ఉన్నట్లయితే, అంటే ఎల్లో కలర్ బోర్డు కలిగినటువంటి వాహనాలు కనుక మీ దగ్గర ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, డబ్బులు మీకు వస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ మీ దగ్గర కనుక వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కార్లు కానీ ఇట్లాంటివి కనుక ఉంటే మాత్రం, అంటే సొంత కారు కనుక ఉంటే మీకు ఈ స్కీమ్ అయితే వర్తించదు. తర్వాత వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంతమంది ఏజ్ తక్కువ ఉన్నా వారు ఏజ్ ఎక్కువ అని చెప్పి చూపించుకోవడం కోసం ఆధార్ కార్డులో వయసుని చేంజ్ చేస్తుంటారు. అందుకనేసి కొంతమంది ఎక్కువ ఉన్నా తక్కువ చేయడానికి కూడా చూస్తుంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క స్కీమ్ కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీని అయితే మనకు ఖచ్చితంగా లింక్ అయితే చేశారు. మీరు ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా తీసుకోవాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకోండి. ఇక మనకు వచ్చేసి ఆధారు, రేషన్ కార్డు కూడా మీరు రెడీ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్తో ఎన్పిసిఐ లింక్ అయితే కలిగి ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని తీసుకొని వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింక్లో మీకు కొంచెం ఇబ్బందులు కనుక ఎదురైతే మీరు సింపుల్గా మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి రెండు వందల యాభై రూపాయలు కనుక మీరు ఇచ్చి పే చేస్తే అక్కడ మీకు పోస్టల్ డిపార్ట్మెంట్లో మీకు సేవింగ్స్ అకౌంట్ అయితే ఇస్తారు. ఆ సేవింగ్స్ అకౌంట్ అనేది మీకు ఎలా ఉపయోగపడుతూ ఉందంటే ఖచ్చితంగా మీకు ఇప్పుడున్నటువంటి నార్మల్ బ్యాంక్ అకౌంట్ ఎస్బీఐ కావచ్చు, యూనియన్ కావచ్చు, సో ఎలాగైతే వర్క్ అవుతుందో అదే విధంగా వర్క్ అవుతుంది. మీకు ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, సో సేమ్ ఏటీఎం కార్డు కూడా తీస్తారనమాట. ఎటువంటి ఆంక్షలు అయితే లేదు. కానీ ఈ యొక్క పోస్ట్ ఆఫీస్లో bank post office savings account తీసుకుంటే అది డైరెక్ట్గా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్తో కలిపి వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి రిస్క్ లేకుండా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు నేరుగా ఖాతాలకైతే రావడం జరుగుతుంది. సో మొత్తంగా మనకి ఈ విధంగా మార్గదర్శకాలు అయితే ఫిక్స్ చేశారండి. వీటిని కొన్ని సవరించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని కొత్త రూల్స్ని యాడ్ చేసి మనకు కొత్త మార్గదర్శకాలని మరి రెండు రోజులైతే విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే త్వరలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలలో మహిళా శక్తి పథకం కింద ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే మనకు రిలీజ్ చేశారు కదా. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేసిన తర్వాత ఎలక్షన్స్లో కనుక వెళ్తే మహిళా ఓటర్లను ఆకర్షించవచ్చు అనే ఉద్దేశంతో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే మనకు త్వరలో మనకు పూర్తి మార్గదర్శకాలు అనేది మరి రెండు రోజుల్లో రిలీజ్ చేసి అనంతరం అర్హులను గుర్తించే ప్రక్రియ అయితే మనకు స్టార్ట్ చేసి అర్హులను గుర్తించేసి వచ్చే నెల మొదటి వారంలోనే అర్హుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించిందండి. సో దీనిపైన పర్టికులర్గా డేట్ అయితే మనకు మరో రెండు రోజుల్లో అయితే రాబోతుంది. అలాగే కొత్త మార్గదర్శకాలు కూడా అయితే రాబోతున్నాయి. సో అవి వచ్చిన వెంటనే మీరు అప్డేట్ మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ని తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రెగ్యులర్గా మీ ఛానల్లో మీ యొక్క ఫోన్లోకి అయితే వీడియోస్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.